ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కీలక నియోజకవర్గాలు ప్రధానమైనది Bobbili. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు సంబంగి వెంకట చిన అప్పలనాయుడు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న chinna appalanaidu 5 ఏళ్ల పాలన ఎలా ఉంది? నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు?
విజయనగరం జిల్లా Bobbili నియోజకవర్గంలో ప్రస్తుతం మనం ఉన్నాం. Bobbili నియోజకవర్గం 2019 వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు, వైసీపీ ఎమ్మెల్యే చిన్నప్పలనాయుడుపై Bobbili నియోజకవర్గ ప్రజలు ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? Bobbili నియోజకవర్గంలో చిన్నప్పలనాయుడు అందుబాటులో ఉన్నారా ప్రజలకి? ప్రజలకి 2019లో ఇచ్చిన హామీల ప్రకారంగా Bobbili నియోజకవర్గంలో అభివృద్ధి చేసే విధంగా చిన్నప్పలనాయుడు ఉన్నారా? ప్రజల అభిప్రాయం ఏంటి? Bobbili నియోజకవర్గ ప్రజల అభిప్రాయం ఏంటి? Bobbili నియోజకవర్గం సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు MLA Hitta Fatta? Bobbili నియోజకవర్గ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
నువ్వా నేనా అన్నట్లుగా హోరాహోరీగా ఉంటాయి Bobbili రాజకీయాలు. అదేవిధంగా జరిగిన 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన సంబంగి వెంకట చిన అప్పలనాయుడు విజయం సాధించారు. టీడీపీ తరపున పోటీ చేసిన సుజయ్ కృష్ణ రంగారావుపై 8,300 ఓట్లకు పైగా తేడాతో విక్టరీ కొట్టి Bobbili గడ్డపై వైసీపీ జెండా ఎగురవేశారు chinna appalanaidu.
సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు మనకెందుకు కావాలి అంటే, గత పాలకులు చేసిన 15 సంవత్సరాలు చేయలేని అభివృద్ధి ఈయన 5 సంవత్సరాలు చేసి చూపించారు. ఈయన వాళ్ళే చేసుంటే వీళ్ళకి పని చేయడానికి ఏమి ఉండేది కాదు. ఇప్పుడు ఈ రోడ్లు పాడైపోయి, అవి పాడైపోయి, ఇవి పాడైపోయి అన్నారు కానీ 10-15 సంవత్సరాలు పడుకున్నారు వీళ్ళు. వాళ్ళు పడుకుని ఉంటే చిన్నప్పలనాయుడు గారు చేసి చూపించారు. ఈ పాత ఫోటోలు అలా స్ప్రెడ్ చేసుకొని ప్రచారానికి వాడుకుంటున్నారు తప్ప ప్రజల మీద ఎటువంటి ప్రేమ కానీ, దయ కానీ, జాలి కానీ లేని నాయకులు పరిపాలన చూసి విసిగెక్కిపోయి చిన్నప్పలనాయుడు గారిని మళ్ళీ గెలిపించుకున్నారు. చిన్నప్పలనాయుడు గారు మళ్ళీ వస్తారు, ఇక్కడ విజయడంకా మోగిస్తారు.
chinna appalanaidu రాజకీయ ప్రస్థానం ఓసారి గమనిస్తే 1976లో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు ఆయన.
అనంతరం ఎన్టీఆర్ పిలుపుతో తెలుగుదేశం పార్టీలో చేరారు. 1983లో తొలిసారిగా ఎమ్మెల్యే పదవి అలంకరించారు. అనంతరం 1985, 1994 ఎన్నికల్లో విక్టరీ కొట్టిన ఆయన ప్రభుత్వ విప్పుగా పనిచేశారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత జగన్ పార్టీలో చేరిన ఆయన 2019లో తిరుగులేని విజయం సాధించారు. ప్రొటెం స్పీకర్గా ఎన్నికై శాసనసభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. ఈ నియోజకవర్గానికి సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారే కావాలి. ఎందుకు అంటే అభివృద్ధి జరగాలన్నా, ప్రజల తాలూకా ఆకాంక్షలు నెరవేరాలన్నా, సామాన్యుడికి న్యాయం జరగాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు అవసరం. ఎందుకంటే గడచిన ఈ 5 సంవత్సరాల్లో గత 20 సంవత్సరాలుగా ఆయన పదవి లేకపోయినా ప్రజల్లోనే ఉంటూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే ఈ 5 సంవత్సరాలు ప్రజలకు అతి చేరువ దగ్గరలో పగలనక రాత్రనక 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా శ్రేయస్సుగానే ఆయన పరిపాలన చేశారు. ఈరోజు Bobbili అభివృద్ధి జరిగిందంటే సంబంగి నాయకత్వంలోనే జరిగింది. ఉదాహరణకి Bobbili మున్సిపాలిటీ తీసుకుంటే నాయుడు కాలనీ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ, Bobbili మున్సిపాలిటీలో బల్జిపేట రోడ్డు కానీ ఈయన హయాంలో జరిగాయి. అలాగే ఈ ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి సుమారు 30 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ప్రతి సచివాలయానికి 30 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి ఈ ఎమ్మెల్యే అవసరం ఎంతైనా ఉంది. ఒక రికమెండేషన్ లెటర్ కావాలంటే గంటలో తయారైపోద్ది. ఆయన కలవాలంటే ఎవరిని గేట్ మ్యాన్లు, పిఏలు ఏమీ లేకుండా వితౌట్ ఎనీ ప్రేయర్ అపాయింట్మెంట్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సామాన్యుడికైనా, అమీర్కైనా, దమీర్కి ఎవరికైనా కానీ అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ అవసరం, ఈ ఎమ్మెల్యే మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉన్నట్టు చూపిస్తారు తప్ప మనసులో ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. వాళ్ళు అందుబాటులో ఉండరు, పని కూడా చేయలేరు. ఒకటి వాళ్ళకి ఏంటంటే పదవి అనేది వాళ్ళ కిరీటం తప్ప ప్రజలకు మేలు జరిగే పరిస్థితి లేదు.
ఎమ్మెల్యేగా శంబంగి చేయించిన అభివృద్ధి గమనిస్తే నియోజకవర్గంలో చాలా వరకు రోడ్లు వేయించారని చెబుతారు స్థానికులు. ఇక ప్రభుత్వం తరపున ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నవరత్నాల కార్యక్రమాల అమలును ఎప్పటికప్పుడు దగ్గరుండి పర్యవేక్షిస్తుంటారన్న పేరు తెచ్చుకున్నారు ఎమ్మెల్యే శంబంగి. ఇంకా చిన్నా చితకా పనులైతే ఎమ్మెల్యే స్వయంగా తన సొంత నిధులతోనే చేయిస్తారని చెబుతున్నారు నియోజకవర్గ ప్రజలు.
ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని పెంటాయం బూర్జువలస రోడ్డు, తారు రోడ్డుని మొట్టమొదట వితిన్ 6 మంత్స్లోనే ఆ తారు రోడ్డు వేసి మా ఊరికి రహదారి సౌకర్యం కల్పించారు. దానివల్ల చుట్టుపక్కల ఉండే 5 గ్రామాలకి పిల్లలందరికీ కూడా పెంట హై స్కూల్కి వచ్చి వాళ్ళు విద్యాబోధన చేసుకోవడానికి ఎంతో సౌకర్యం జరిగింది. అంతకుముందు పాత ఎమ్మెల్యే గారు, పాత మినిస్టర్ గారు అయినటువంటి సుజయకృష్ణ రంగారావు గారు వాళ్ళ టైంలో ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా ఇదిగో మేము శంకుస్థాపన చేస్తాం, ఇదిగో కొబ్బరికాయ కొడతాం అన్నా కానీ అసలు ఏమీ లేదు. చిన్నప్పనాయుడు గారు వచ్చిన వెంటనే అది మొట్టమొదట పెంటకు కావలసిన ముఖ్యమైన రోడ్డుని దీని ద్వారా జరిగింది.
సుదీర్ఘ రాజకీయ అనుభవం, ప్రొటెం స్పీకర్గా పనిచేయడం లాంటి అంశాలను గుర్తు చేసుకుంటే ఈసారి వైసీపీ సర్కారొచ్చి మళ్లీ ఈయన ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా మంత్రయ్యే అవకాశాలు చాలా ఎక్కువని చెబుతున్నారు ఓటర్లు.
ఇప్పుడున్న చంపంగి చిన్నప్పలనాయుడు గారు ఎమ్మెల్యే గారు నాకు తెలిసి 5 సంవత్సరాల్లో చేసింది అయితే నేను వరకు మాకైతే ఏం లేదండి. ఒకటి వాళ్ళు వచ్చిన ప్రభుత్వంలోనైతే ఏమన్నా పథకాలు అన్నారు కదా, పథకాలు అయితే మాకేం రాలేదు. ఏదో అమ్మ వాళ్ళు తప్ప రెండే వచ్చాయి, అది కూడా అంతే, ఇంకేం లేదు. మిగతా రోడ్లు కానీ ఇక్కడ ఎక్కడ ఎప్పుడు అప్పటి నుంచి నేను చిన్నప్పుడు చూస్తున్న పూలబాగు రోడ్లు అలాగే ఉన్నాయి. ఆ పై పైన ఏదో వేసారు అయిపోయాయి, ఇటుకాస్ రోడ్లు అలాగే పోయాయి. అంటే జనాలందరూ లాస్ తప్ప అయితే వాళ్ళ వరకు వైసీపీకి సంబంధించిన వాళ్ళ కోసమే, వాళ్ళు నమ్మిన వాళ్ళకే వాళ్ళకి చేస్తాను. వాళ్ళేమో అదే చేస్తారు చేస్తారు ఎమ్మెల్యేలు అంటాను, కానీ మాకు తెలిసి ఎవరు చేసింది నేనైతే ఆయన వల్ల మేమకైతే ఏ రోజు చేసింది. మా షాప్ పరంగా మేము ఇబ్బంది పడినాం, మాకైతే హెల్ప్ ఏమీ లేదు. కనీసం ఇల్లు విషయంలో కూడా వచ్చింది, దీనికి కూడా పట్టించుకోలేదు. తెలిసి కూడా మేము తెలుసని చెప్పాము ఎంత అని అసలు ఏ రోజు అడగలేదు. అమ్మ మరి మా షాప్ మీద నుంచి వెళ్తారు, మరి మీ షాప్కి ఏమైనా అసలు మీకు ఏమైనా ఇల్లు ఉందని ఏ రోజు అడిగింది లేదు. మా షాప్ మీద లేదు.
అభివృద్ధి సంగతి కాస్త పక్కన పెడితే ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు నెరవేర్చని హామీల సంగతి ఏంటి? ఎన్నికల వేళ ఆయన వర్గం వాళ్లే పార్టీ మారిపోవడానికి గల కారణాలేంటి? ఈ విషయంలో ఎమ్మెల్యేపై వినిపిస్తున్న విమర్శలేంటి?
ఇతర నియోజకవర్గాలకు భిన్నంగా బొబ్బిలిని కొంతమేర అభివృద్ధిలో నడిపిన శంబంగి వెంకట చిన అప్పలనాయుడు చెప్పింది ఎంతో చేసింది కొంత అన్న మాట గట్టిగా వినిపిస్తోంది. ఎక్కడిదాకో ఎందుకు, బొబ్బిలిలోని ప్రధాన రోడ్లను మినహాయిస్తే గ్రామాల్లో, మండలాల్లో రహదారుల పరిస్థితి అధ్వానంగా ఉందన్న మాట సర్వత్రా వినిపిస్తోంది.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం పావలా పని గవర్నమెంట్ నిధులతో చేయలేకపోయారు. అదే సుజయకృష్ణ రంగారావు మినిస్టర్ అయిన టైంలో Bobbili టౌన్కి కొన్ని వందల కోట్ల రూపాయలు నిధులు తెచ్చారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్, అలాగే సీతానగరం 8 నుంచి మళ్ళీ బొబ్బిలికి ఒక కొత్త లైను తాగునీటి విషయంలో కానీ రైతుల విషయంలో కానీ తెచ్చారు. 100 కోట్లు తెచ్చారు. తెచ్చినా సరే ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కూడాను చేయలేదు. అలాగే మినిస్టర్ గారి టైంలో 15 వార్డులో 2 కోట్ల రూపాయలు నిధులు తెచ్చారు. అలాగే బంగారం కాలనీలో అది ఫుల్ వాటర్ అంతా తీసుకొచ్చి కొత్త సిస్టమ్ అని చెప్పి తెచ్చారు, శాంక్షన్ అయిపోయింది. ఆ రూపాయలు కూడా ఈ రోజు వరకు కూడా చేసుకోలేని పరిస్థితిలో Bobbili మున్సిపాలిటీ ఉన్నది.
Bobbili గ్రోత్ సెంటర్లో ఎన్ని కంపెనీలున్నా ఇక్కడున్న యువతకు సరైన ఉపాధి సౌకర్యాలు లేకపోవడం మైనస్గా మారింది. ఎందుకంటే బీహార్, ఒడిశా నుంచి ఎక్కువ మందిని తీసుకొచ్చి ఇక్కడ పనిచేయిస్తున్నారన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. దీని ద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు పెద్దగా దక్కడం లేదన్న విమర్శలున్నాయి.
కింతలవానిపేట, లింగామ వలస, సీతయ్యపేట రోడ్లు చూస్తే అసలు ఈ ప్రభుత్వం అసలు కనీసం అసలు ఈ ప్రభుత్వం ఉందా లేదనిపిస్తుంది సార్. అసలు మా దృష్టిలో కింతలవానిపేట నుంచి లింగామ వలస రోడ్లు ఆ ప్రజలు పడుతున్న ఆ బాధలు చూస్తుంటే చాలా ఘోరంగా ఉందండి. అసలు ఈ Bobbili ఎమ్మెల్యే ఉన్నాడా? ఉండి కనీసమైనా స్పందిస్తాడా? ఆ రోడ్లు చూసి ఆ సీతయ్యపేట చూస్తే ఆ ప్రజల పాపం పడిన నరకయాతన ఇంతెంత కాదు సార్. అసలు ఈ రోజు కూడా ఆ రోడ్లు వేయకపోవడం చాలా ఘోరం అండి. బొబ్బిలిలో అభివృద్ధి అనేది పూర్తి జరగలేదు ఎమ్మెల్యే వల్ల. Bobbili మొత్తం Bobbili నియోజకవర్గం అంటే అభివృద్ధిలో వెనకంజలో ఉంది ఇప్పుడు జరుగుతున్న పరిపాలనలో. ఇది చాలా ఘోరం. ఈ Bobbili ఎమ్మెల్యే జీవితాంతం గుర్తుండిపోయినట్టు చేసినట్టు ఇదనమాట. ఇది ఈ అభివృద్ధి అనేది అభివృద్ధి చేస్తే కదా ఏదైనా చెప్పడానికి. ఆ కిందరావుపేట ప్రజలు నానా చాలా ఏడుస్తున్నారు ఆ రోడ్లు పడలేక.
మున్సిపాలిటీ అభివృద్ధి పనులు చేపట్టే విషయంలో బంధువర్గానికి అయిన వారికి కాంట్రాక్టులు ఇప్పించడం, వేసిన రోడ్లనే మళ్లీ మళ్లీ వేసేలా టెండర్లు పిలవడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి అవినీతి ఎమ్మెల్యే హయాంలో ఎంతో జరిగిందన్న ఆరోపణలు చేస్తున్నారు విపక్ష పార్టీలకు చెందిన ఓటర్లు, నాయకులు.
స్థానిక ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారనేది ప్రజలు చాలా దగ్గరగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మున్సిపాలిటీలో జరిగినటువంటి అవకతవకలు అనేకమైనటువంటివి ఉన్నాయి. వాటి మీద ఎవరైతే స్పందిస్తున్నారో వాళ్ళకి తొత్తులుగా పనిచేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెమోలు ఇచ్చేసి పంపించే రోజులు ఈరోజు వచ్చాయంటే గవర్నమెంట్ ఏ స్థాయికి దిగిపోయింది, ఎమ్మెల్యే గారి పరిస్థితి ఏంటనేది నలుగురు గమనించవలసిన పరిస్థితి ఉంది. అట్లాగనే ఈరోజు నాయకుడు అవ్వాలి అని అంటే ఎక్కడి నుంచో రావడం అవసరం లేదు, ప్రజల్లో నుంచి, ప్రజల గుండెల్లో నుంచి రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అది కేవలం బేబీ నాయన గారు వల్ల సాధ్యం అనేది ప్రజా అభిప్రాయం. మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేకమైన శ్మశాన వాటికలు, ఎక్కడ చూసినా శ్మశాన వాటికి వెళ్ళడానికి తోవలే లేవు. చెప్పుకోవడానికే Bobbili మున్సిపాలిటీ ఇది విలేజ్ కన్నా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. వీటిని కూడా కనీసం పట్టించుకోలేనటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని నిర్వీర్యం చేసేశారు.
ఎన్నికలకు ముందు మరో ముఖ్యమైన అంశం, మొన్నటిదాకా శంబంగి శిబిరంలో ఉన్న కొందరు నాయకులు టీడీపీలోకి వెళ్లడం నియోజకవర్గంలో గట్టి దెబ్బన్న మాట వినిపిస్తోంది. ఇలా ఒకటి రెండు కాదు, పలు రకాల పనులతో ఎమ్మెల్యే పనితీరుకు 100కు 50 మార్కులు వేశారు నియోజకవర్గ ప్రజలు.
విజయనగరం జిల్లా Bobbili నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్నప్పలనాయుడుపై Bobbili నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం విన్నారు కదా. 2019లో వెంకట చిన్నప్పలనాయుడు ఎమ్మెల్యేగా గెలిచిన కాడి నుంచి Bobbili నియోజకవర్గ ప్రజలు అసలు అందుబాటులో లేరు, ప్రజలకు అందుబాటులో లేరు అంటూ కూడా ఎమ్మెల్యేపై విమర్శలు అయితే ఉన్నాయి. మొత్తానికి రోడ్లు అసలు ఎటువంటి పరంగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎటువంటి పరంగా అభివృద్ధి చేయలేదు. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసే విధంగా కూడా ఎమ్మెల్యే లేరు అంటూ కూడా ఎమ్మెల్యేపై విమర్శలు అయితే ఉన్నాయి. అయితే బొబ్బిలి మున్సిపాలిటీలో పూర్తిగా అవకతవకలు అయ్యాయి, అవకతవకలు ఎక్కువ అయ్యాయి అంటూ కూడా ఎమ్మెల్యేపై ఆరోపణలు ఉన్నాయి. ఏదున్నా సరే 5 సంవత్సరాల్లో వైసీపీ పరిపాలన వల్ల వచ్చిన పథకాల వల్లే బొబ్బిలిలో కాస్తైనా పాజిటివ్ ఉంది. కానీ ఎమ్మెల్యే పనితీరు మాత్రం పూర్తిగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలైతే అసంతృప్తితో ఉన్నారు. బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే వెంకట చిన్నప్పలనాయుడికి అయితే 100%లో 60% ప్రజలు అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. ఇది బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యే పనితీరు పట్ల బొబ్బిలి నియోజకవర్గ ప్రజల అభిప్రాయం. కెమెరామ్యాన్ త్రినాథ్తో ప్రదీప్, బొబ్బిలి నుంచి.
మొత్తంగా మరోసారి ఎన్నికల బరిలో ఉన్నారు శంబంగి వెంకట చిన అప్పలనాయుడు. మరి ఈసారి ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇదే ఆసక్తి రేపుతోంది. ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిటాఫట్టా. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.